ఏర్పాటు చేసి మన పిల్లలందరినూ
తమ్ముడు పిక్స్ మాకు పంపించవా మా సీఏ గారు.
గారికి, దేవయ్య గారు, ప్రసాద్ గారు, శ్రీనివాస్ గారు కూడా దయచేసి. అంటే అది కేవలం త్రివేణి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ఓన్లీ వన్ బ్రాండ్ ఉన్నటువంటి ఒక ప్లస్ మైనస్ రెండు చెప్పొచ్చు అండి. ఒకటి ఆ ఫ్యాషన్, సో ఫ్యాషన్ అయిన
కోచింగ్ సెంటర్కి వెళ్ళాము లేదా మనకు తెలివి తక్కువ ఉంది కదా, నాకంటే తక్కువ మార్కులు వచ్చాయి కదా రెగ్యులర్గా టెస్టులు రాసినప్పుడు కదా, బట్ వాడు ఎలా సెలెక్ట్ అయిపోయాడు? అది ఎవరికి ప్రతి ఒక్కరికి ఉన్న మైండ్ సెట్ అది.
తల్లిదండ్రులు, అదేవిధంగా మీ గురువులు ఇచ్చినటువంటి శిక్షణ మీరు చూశారు కదా, ఎంత కాంపిటీషన్ జరిగిందో. పెట్టిన ఆరు వేల ఉద్యోగాలకి మీకు తెలుసు ఎన్ని లక్షల మంది పోటీ పడ్డారో, ఎంత శ్రమ ఓర్చుకొని మీరు అందరూ ఇక్కడికి వచ్చారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మన టీచర్స్ కూడా చూశారు కదా, ఒక పెద్ద చిన్న ఉద్యోగానికి కూడా చాలా పెద్ద కాంపిటీషన్ అనేది ఏర్పడుతుంది. సో ఉద్యోగంతో పాటు మీరు ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, అవి కూడా నేర్చుకోవాలి. ముఖ్యంగా మీ అందరూ కూడా కానిస్టేబుల్గా సెలెక్ట్ అయిన వ్యక్తులు కానీ, ఇటు టీచర్స్ కానీ, ఇప్పుడున్న బా తరాన్ని ఇప్పుడు ఉండే టీం అంతా కూడా జెన్జీ టీం అంటారు. జెన్జీలో కూడా మళ్ళీ ఆల్ఫా గామా ఉన్నాయి కదా, కాబట్టి మీరు దాని తగ్గట్టుగా ఎదగాలి. ఇందాక మా సీఏ గారు చెప్పినట్టుగా ఏదైతే మీరు ఫ్యూచర్గా ఎస్ఐ ఇప్పుడు కానిస్టేబుల్గా సెలెక్ట్ అయిన వాళ్ళకి రేపు ఎస్ఐ కాంపిటీషన్స్లో మీకు ఖచ్చితంగా ఇది ఇస్తారు, ఏది రిజర్వేషన్. అదేవిధంగా మీరు డైరెక్ట్ ఏపీపీఎస్సి రాస్తే గ్రూప్ వన్ కన్నా సెలెక్ట్ అయితే డైరెక్ట్గా డిఎస్పీ అనే కాదు, ఏదైనా ఏదైతే gazetted rank it's district more hours లో in future you may get I P S and I A S also.
Please come to చిరు సత్కారం. తర్వాత కానిస్టేబుల్ తరపున షేక్ మున్ని ఆమె, అలాగే కానిస్టేబుల్ ఫ్రమ్ భీమడోలు భవానీ, భవానీని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోరడానికి టైం లేక, సమయం లేక సో కొంతమందికి ఆయన ఆధ్వర్యంలో చేస్తున్నాం, మిగతా అందరికీ ఉంటుంది సన్మానం. సో అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాం. సో ప్రత్యేకించి వాడికి రావాలి జాబు.
Please please give your big hand Babu.
Right, అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన ఏలూరులోని త్రివేణి ప్రసాద్ స్టడీ సర్కిల్ నందు డిఎస్సి, అదేవిధంగా కానిస్టేబుల్ నోటిఫికేషన్లో అద్భుతమైనటువంటి విజయాలు సాధించినటువంటి మా విద్యార్థులకు సన్మాన కార్యక్రమం అనేటువంటిది ఘనంగా నిర్వహించాం. గత ఇరవై సంవత్సరాలు బట్టి దాదాపుగా వెయ్యి మంది కానిస్టేబుల్స్, అదేవిధంగా రెండు వందల యాభైకి పైగా ఎస్ఐలు, సిఐలు, అదేవిధంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఆఫీసర్లు, సుమారుగా కొన్ని వేల మందితో ఉపాధ్యాయుల్ని తీర్చిదిద్దినటువంటి ఒక ఘనమైనటువంటి సంస్థ మన త్రివేణి ప్రసాద్ స్టడీ సర్కిల్ అని చెప్పడం అనేటువంటిది మేము ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. మరి ఈ రోజు మన సంస్థ నందు మరి ఇటీవల జరిగినటువంటి కానిస్టేబుల్కి సంబంధించి, డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి, అదేవిధంగా ఎస్ఐ నోటిఫికేషన్ సంబంధించినటువంటి విద్యార్థులందరికీ ఘనంగా సన్మాన కార్యక్రమం అనేటువంటిది మన త్రివేణి ప్రసాద్ స్టడీ సర్కిల్ యాజమాన్యం, అదేవిధంగా ఫ్యాకల్టీ బృందం అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మనకిచ్చినటువంటి మన యాజమాన్యానికి, అదేవిధంగా ఈ రోజు ఇంత గొప్ప విజయాలు, ఫలితాలు అందించినటువంటి విద్యార్థులకు, సహకరించినటువంటి తల్లిదండ్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ సెలవు, నమస్కారం.
ముందుగా సెటిల్ డౌన్ అయితే ఒక మన జాబ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు చాలా ప్రెషర్ వస్తుంది. మన మైండ్ సెట్ కూడా ఉంటుంది. ఎందుకంటే.